జెండాలు జతకట్టడమే వారి ఎజెండా.
నిన్న చె- నిన్న చెప్పిన డైలాగ్ చెప్పండి, మళ్ళీ రిపీట్ చేద్దాం. ఓకే,
ఈరోజు పదిహేనో వార్డులో ప్రచారం చేస్తున్నామండి. చాలా పండుగ వాతావరణం లాగా ఉంది ఇక్కడంతా. మరి జగనన్న అందించిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ అందినాయి అని బాగా చెప్తున్నారు. మరి కూటములన్నీ వన్ సైడ్ అయితే విజయం మాత్రం జగనన్న సైడే. వీళ్ళందరినీ చూస్తుంటే అది ఖచ్చితం అనిపిస్తుంది. ప్రజల్లో మమేకమైపోయిన పార్టీ కానీ నాయకుడు కానీ ఏదైనా ఉన్నారంటే అది వైసీపీ పార్టీయే. జగనన్నకి మాత్రమే అది ఖచ్చితంగా సొంతం అవుతుంది. ప్రజల్లో మమేకమైపోయాడని మంచి గుర్తింపు వచ్చింది. మరి అపోజిషన్ వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా కానీ ప్రజలకి జగనన్నకి మధ్య దూరం పెంచలేరని ఖచ్చితంగా రుజువు అవుతుంది ఈ సందడి చూస్తుంటే. మరి ఇక్కడ కూడా నేనంతా అందరికీ అందుబాటులో ఉంటాను. ఏ సమస్య వచ్చినా కానీ పరిష్కారం చేస్తానని వాళ్ళకి తెలియజేస్తున్నాను. వారంతా నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మురుగుడు లావణ్య నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా కిలారి రోశయ్య గారు పోటీ చేస్తున్నారు. మీరందరూ కూడా మరి మరి అందరూ దీవించి మీ కుటుంబ సభ్యురాల్లాగా మమ్మల్ని భావించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
లైట్ లైట్ వేయండి మేడం.
ఓకే సంబా, మే పదమూడో తారీఖు జరిగే రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సిపి అభ్యర్థి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో బీసీ మహిళా అభ్యర్థి, చేనేత వర్గాలకు చెందిన స్థానికురాలు మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్న విషయం నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిందే. ఈరోజు పదిహేనో వార్డులో అభ్యర్థి ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. వందలాది మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అఖండ స్వాగతం పలకటం, ఏ ఇంటి గడప తొక్కినా జగనన్న నుంచి సంక్షేమ పథకాలు అందుతున్న తీరును కూడా ప్రజలందరూ వారు వారి మాటల ద్వారానే చెబుతున్నారు.
ఎక్కడికెక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభివృద్ధి కోసం వాళ్ళకి సంక్షేమ పథకాలు, రాజకీయ ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడిగా చరిత్రలో నిలిచిపోయారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ప్రతి ఇంటి గడపలో కూడా వైఎస్ఆర్సిపి ముద్ర కనిపిస్తుంది. అభ్యర్థిని, మహిళా అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో మంగళగిరి ప్రజలు దీవించబోతున్నారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా కిలారి రోసయ్య గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారు. అదే స్పష్టంగా అర్థమవుతుంది. మీ యొక్క అమూల్యమైన రెండు ఓట్లు ఫ్యాను గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో మురుగుడు లావణ్య గారిని, కిలారి రోసయ్య గారిని గెలిపించి మన మంగళగిరి అభివృద్ధిని ఇంకా ముందు తరాలకు ఉపయోగపడే తీరులో ముందుకు తీసుకెళ్తానికి ప్రజలందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నా.